హ్మ్. హ్మ్.
బీజేపీ అధినాయకత్వం తరపున వాళ్ళ వాళ్ళకే ఐవీఆర్ఎస్ కాల్స్ చేశారు వాళ్ళు.
హ్మ్.
అంటే వాళ్ళ కార్యకర్తలకి 2-3 పేర్లు ఇచ్చి వీళ్ళ ముగ్గురులో ఎవరు బెటర్ అన్నదే చేశారు వాళ్ళు.
హ్మ్.
అది దాన్ని సఫిషియంట్.
అవును.
అలా కాకుండా వీళ్ళేంటి ఓపెన్ పబ్లిక్ ఐవీఆర్ఎస్ కాల్ చేస్తున్నారు.
అవును.
దీంట్లో ఉన్నటువంటిది ఏంది, ఎంతవరకు పోనీ ఆ రిపోర్ట్ ఏమైనా బయట పెడుతున్నారా?
హ్మ్.
ఎవరినన్నా తీసేయాలనుకున్నప్పుడు ఎవరికన్నా ఇవ్వాలనుకున్నప్పుడు మనం ఐవీఆర్ఎస్ సర్వేలో నీకు పోయింది వాళ్ళకి వచ్చిందని చెప్తున్నా.
అంతే. అవును.
అదో పెద్ద హంబక్ అనమాట.
హుహు.
ఏది ఎలక్షన్లో మ్యానిపులేషన్ ఎట్లాంటిదో ఇదో పెద్ద మ్యానిపులేషన్.
హ్మ్. పోలిమే
ఇవ్వడానికి ఒక సపోర్టింగ్ కోసం ఎవిడెన్స్ చెప్పడం తప్పించి ఐవీఆర్ఎస్లో నీకు కరెక్ట్గా రాలేదయ్యా అంటే మరి అట్లా రానటువంటి ఇప్పుడు ఆయన ఎవరు విశాఖపట్నం శ్రీభారత్కి వచ్చిందా, లేకపోతే చంద్రబాబు నాయుడుకి వస్తుంది కుప్పంలో, బాలయ్యకి వస్తుంది ఒప్పుకుంటా, లోకేష్కి వస్తుంది ఒప్పుకుంటా, శ్రీభరత్కి అయితే రాదే ఆ లెక్కను చూసుకుంటే.
హ్మ్. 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 అవును. లోకేష్ గారు. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
మరి ఎట్లా ఇచ్చారు అక్కడ?
హ్మ్.
దాంతో పోల్చుకుంటే బీజేపీకి ఇవ్వాలా తెలుగుదేశం చేయాలని అడగండి అక్కడ ఐవీఆర్ఎస్ సర్వే.
హ్మ్.
బీజేపీకి అని వైజాగ్లో ఉన్నటువంటి వాళ్ళు 100కి 70 మంది చెప్తారు.
హ్మ్.
కాబట్టి మరి ఎట్లా ఇచ్చారు అక్కడ?
అవును.
లేదు దేవినేని ఉమాకి కాకుండా వసంత కృష్ణప్రసాద్కి ఏమని ఏ యాదవ్ చెప్తాడు ఐవీఆర్ఎస్ కాల్లో అక్కడ బేసిక్గా అందులో బయట నుంచి వస్తున్నటువంటి వ్యక్తికి తెలుగుదేశం తరపున అంటే ఎట్లా చెప్తారు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సరే గెలవడానికి అవకాశాలు ఉంటాయి అది వేరు, బట్ పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకున్నప్పుడు నువ్వు ఒకళ్ళని తీసేయాలనుకున్నటువంటి సందర్భంలో ఈ లెక్క చెప్తున్నారు.
అవును. అవును. కానీ ముందు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ప్రకటించేసుకుంది. తర్వాత వైసీపీ అభ్యర్థులను ప్రకటించింది. వైసీపీ అభ్యర్థులను ప్రకటించిన తర్వాత సినారియో మారుతుందా? అందుకని మళ్ళీ రెండోసారి సర్వే చేయించు.